నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Prasad Reddy Bulls YouTube channel. ఈ రోజైతే మనం ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు ఈ వీడియోలో కనబడుతున్న పెద్ద సైజు ఎద్దుల అమ్మకానికి పెట్టమని రైతు అనిల్ అన్నగారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఇవి జత కూడా చూడడానికి రెండు కూడా అన్నదమ్ముల వలె ఉన్నవి. వీటి యొక్క ధర వచ్చేసి రైతు ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదంట. నేను లొకేషన్ వెళితే ఎద్దులను కానీ వాటి యొక్క పనితీరు కానీ చూసిన తర్వాత మీరు ధర మాట్లాడుకోవచ్చని రైతు అనిల్ అన్న గారు అయితే మనకు చెప్పడం జరిగింది. ముందే వీటి యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా కణేకల్ మండలం బిణేకల్ గ్రామం నుంచి రైతు అనిల్ అన్న గారు మన ఛానల్కి పంపడం జరిగింది ఎద్దుల అమ్మకానికి పెట్టమనేసి. ఇవి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతోనే ఉన్నాయంట. రైతు అన్ని సేద్య పనులకు, గిరకబండి పోటీలకు కూడా రైతు భరోసా ఇస్తామని అయితే మనకు చెప్పడం జరిగింది. మీకు కనుక ఎద్దులు నచ్చినట్లయితే పైన టైటిల్ రైతు నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి నేరుగా వివరాలు అడిగి తెలుసుకోవాల్సిన కోరుతున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం prasadreddy bulls అని మనకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఎద్దులు ఏమైనా నమ్మకానికి ఉన్నట్లయితే మన ఛానల్కి పంపినచో యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్.